నమస్తే అండి. భారతీయ యువసేవ సంఘ్ BYSS అనేది కేవలం భారతదేశంలో ఉన్నటువంటి యువతను మంచి మార్గంలో నడిపించేందుకు, చెడు మార్గాలకి, చెడు అలవాట్లకి యువకుల్ని దూరం చేసేందుకు ఏర్పాటు చేసినటువంటి ఒక అతిపెద్ద సంస్థ. ఈ సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSSతోని, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి కేంద్ర హోంశాఖ, గృహ నిర్మాణ శాఖ, MSMEలతోని అనుబంధంగా ఉన్నటువంటి అతిపెద్ద సంస్థ. ఈ సంస్థ తరపున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఇల్లందులో ఈ నెల 14వ తారీఖు 5000 మంది కార్యక్రమం బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి ఢిల్లీ నుంచి జాతీయ అధ్యక్షులు బాలకృష్ణన్ గారు, వారితో పాటు అదేవిధంగా సౌరవ్ దాస్ గారు, వారితో పాటు వెస్ట్ బెంగాల్ నుంచి, ఢిల్లీ నుంచి, కర్ణాటక నుంచి నేషనల్ సెక్రటరీగా ఉన్నటువంటి central railway board member S Pawar గారు, అనేక మంది ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇది కూడా కేవలం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ముందుకు తీసుకెళ్లేందుకు, రాష్ట్ర ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి యువకులు అనుకూలంగా పనిచేసేందుకు, చెడు మార్గంలో నడవకుండా కేవలం భారతీయ యువసేవ సంఘం అనేది యువకుల కోసం పెట్టినటువంటి ఒక అతిపెద్ద సంస్థ. ఈ యువకులు భారతదేశానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి సపోర్టుగా ఉండి మంచి మార్గంలో నడిచి మన దేశ అభివృద్ధి కోసం దేశాన్ని సస్యశ్యామలంగా మార్చి మనం రూపుదిద్దుకునేందుకు ఏర్పాటు చేసినటువంటి అతిపెద్ద సంస్థ. ఆ సంస్థకి నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జిగా నేను బాధ్యతల్లో ఉన్నాను కాబట్టి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఇది కూడా కేవలం భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి అనుబంధంగా, భారత ప్రభుత్వానికి మద్దతుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో యువకులు, యువతులు ముందుకెళ్లేందుకు, వాళ్ళని మంచి మార్గంలో నడిపించేందుకు ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరుగుతుంది.